ఆంధ్రప్రదేశ్ కు జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం నత్తనడకన జరుగుతోంది. నిజానికి ఆగిపోయింది, తాత్కాలికంగా ఆగిపోయింది. దానికి కారణం ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం నిధులను విడుదల చేయటం లేదు, సాంకేతిక సమస్యలు వచ్చాయి. చంద్రబాబు నాయుడు హయాంలో ఆ ప్రాజెక్టు నిర్మాణంలో సాంకేతిక లోపాలు జరిగాయి. ఇక్కడ కాళేశ్వరంలో జరిగినట్లే అక్కడ కూడా జరిగాయి. వాటిని కప్పిపుస్తూ కప్పిపుస్తూ వచ్చారు. చివరికి అది బయటపడింది. దాన్ని బయటపడిన తర్వాత దాని పరిష్కారానికి చొరవ తీసుకోకుండా నిధులను తాత్కాలికంగా ఆపివేయటము ఇదంతా జరుగుతుంది. సరికొత్తగా బీజేపీతో మిత్రత్వాన్ని నెరుపుతున్న జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఏలూరులో మాట్లాడుతూ ఒక విచిత్రమైన వాదన చేశాడు. జాతీయ ప్రాజెక్టు పోలవరం నిర్మాణం ఆగిపోతే దానిని వేగిరం పరచాలని, విభజన హామీలను అమలు చేయాలని కదా అడగాల్సింది ఆంధ్రప్రదేశ్ కి చెందిన ప్రతి నాయకుడు. కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని టీడీపీ కలిసి పోలవరం ప్రాజెక్టును కంగాళిగా మార్చేశాయి. ఇది నిజానికి జాతీయ ప్రాజెక్టు కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిర్మించాలి, నేను నిర్మిస్తానని తగుదనమ్మా అని చంద్రబాబు బయలుదేరాడు. దానిని సాంకేతిక లోపాలతో నిర్మించాడు. రెండు వేల పద్నాలుగు ధరలతో రెండు వేల ఇరవై నాలుగులో ప్రాజెక్ట్ ఎలా కట్టగలుగుతారు? కానీ అటువంటి కమిట్మెంట్ చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో వచ్చిన మార్పుల వల్ల పునరావాసం ఖర్చు బాగా పెరిగిపోయింది. దీనిపై కేంద్రంలోని బీజేపీని చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ నిలదీయలేకపోయారు. పీపీఏ కనుసన్నల్లో కేంద్ర ప్రభుత్వం యాజమాన్యంలో ప్రాజెక్టు నిర్మాణంలో అనేక అవినీతి పనులు జరిగాయి. ఏజెన్సీల అసమర్థత తేటతెల్లం అయింది. రాజమండ్రి గోదావరి పుష్కరాల మాదిరిగానే పోలవరం కూడా చంద్రబాబులో చంద్రబాబు ప్రచార యావ ప్రదర్శించాడు. రాజమండ్రిలో ముప్పై మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. పోలవరం లోపభూయిష్టంగా కడితే కాళేశ్వరానికి పట్టిన శని దీనికి పడుతుంది. కాళేశ్వరంలో ప్రాణ నష్టం జరగలేదు. పోలవరం ప్రాజెక్టుకు ఏమైనా జరిగితే లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతారు, వేలాది కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి క్రౌడ్ ఫండింగ్ లే ప్రత్యేక సెస్ విధించాలని జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఒత్తిడి సలహా ఇస్తున్నారు ఏలూరు ఏలూరు సమావేశంలో. ఎంత హాస్యాస్పదమైన సూచన అంటే, ఈ అంశాలు నిధుల సమీకరణ అంశాలు తెలిసిన వారు ఎవరైనా దీనిని చూసి పకపక నవ్వుకుంటారు. పవన్ కు వాస్తవాలు తెలియవు, గాలిలో జీవిస్తూ ఉంటాడు. తాను కొద్ది మంది కౌలు రైతుల కుటుంబాలకు సహాయం చేయటం గొప్ప ఘనకార్యం అన్నది ఆయన భావన. అలాగే పోలవరం కట్టేయవచ్చు అన్నది ఆయన భ్రమ. ప్రైవేటు దాతృత్వంతో యాభై వేల కోట్ల పైగా ప్రాజెక్ట్ ఖర్చుగా గల ప్రాజెక్ట్ నిర్మించగలమా? అయితే ఆయన అలా నమ్మేస్తుంటాడు, మనల్ని నమ్మేయమంటాడు. అది ఆయనతో వచ్చిన చిక్కు. పోలవరం ప్రాజెక్టులో ఒకటి పాయింట్ ఆరు లక్షల కుటుంబాల వారు నిర్వాసితులు అయ్యారు.
రాజశేఖర రెడ్డి జీవించి ఉంటే ఈ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు నాటికే పూర్తయ్యేది. బీజేపీ సవతి తల్లి ప్రేమ, చంద్రబాబు అవినీతి, కపటత్వం వల్ల ప్రాజెక్టు జాప్యమై ఖర్చు పెరిగిపోతున్నది. సాంకేతికంగా పీపీఏ అజమాయిషీలోని నిర్మాణంలో లోపాలు జరిగాయి. అందువల్ల నీడిల్ ఆఫ్ సస్పిషన్ బీజేపీ ప్రభుత్వం వైపు కూడా చూపిస్తున్నది. తన మిత్రపక్షమైన బీజేపీని రక్షించడానికి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇటువంటి క్రౌడ్ ఫండింగ్, సెస్ వంటి చవకబారు సూచనలు చేశారా అని పరిశీలకులు సందేహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం పోలవరం ప్రాజెక్టు అనుమతులు తెచ్చి నిర్మించాల్సిన బాధ్యత, పూర్తి బాధ్యత కేంద్రానిదే. మరి విధు నిధుల కోసం కేంద్రం ముందు దేహి అని అనాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది? ఆరు నెలల పాటు సెస్ వేస్తే పునరావాసం కోసం నిధులు సమీకరించవచ్చట. ఇది పవన్ కళ్యాణ్ గారి విజ్ఞానం. అంటే ఆయన క్రౌడ్ ఫండింగ్ అనే ఒక కాన్సెప్ట్ ఉన్నది, లేదని కాదు. కాకపోతే పరిమిత మొత్తాలని వసూలు చేయడానికి క్రౌడ్ ఫండింగ్ చేస్తారు. ఎవరికైనా మన ఎన్ఆర్ఐలు విదేశాలకు వెళ్ళినప్పుడు ప్రమాదంలో మరణిస్తే తోటి ఎన్ఆర్ఐలు అందరూ క్రౌడ్ ఫండింగ్ ద్వారా కొంత నిధులు సమీకరిస్తారు. అది దాతృత్వం కింద వస్తుంది. ప్రాజెక్టుల నిర్మాణము లేకపోతే ప్రభుత్వం చేయాల్సిన పనులను క్రౌడ్ ఫండింగ్ ద్వారా నిర్మించడం అసాధ్యం. అది పవన్ కళ్యాణ్ విజ్ఞానానికి మనం మరోసారి నమస్కారాలు చెప్పాలి. ఆరు నెలలు సెస్ వేస్తే పునరావాసం కోసం నిధులు సమీకరించవచ్చు. ఆరు నెలలు ముప్పై మూడు వేల కోట్ల రూపాయల నిధులను సమీకరించవచ్చా? పవన్ గారు ఏం లెక్కలు చెప్తున్నారు? మీరు గోదావరి జిల్లాలో పుట్టిన కానీ గోదావరి జిల్లాలో ఎప్పుడు ఉన్నట్టు లేదు. ఆ ప్రాజెక్టుకి ఎంత ఖర్చు అవుతుంది ఏమిటి అనేది తెలియకుండా మాట్లాడితే నవ్వుల పాలవుతారు. కేంద్రాన్ని ఒప్పించి ప్రత్యేక హోదా తెప్పించుకో తెప్పించడంలో టీడీపీ, జనసేన ఘోరంగా విఫలమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని ప్రస్తావించనే లేదు. ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రత్యేక సెస్ భరించి త్యాగం చేయాలని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. ఎంత సెస్సు, ఏట్ల మీద సెస్సు అని చెప్పకుండా ఊరికే గాలిలో ఒక ప్రపోజల్ వదిలిపెట్టాడు. అంటే తన కేంద్రంలో ఉన్న తన మిత్రపక్షానికి మేలు చేసే విధంగా ఈ ప్రతిపాదన చేశాడా అన్న సందేహం వ్యక్తం అవుతుంది. ఒకటి పాయింట్ ఆరు లక్షల కుటుంబాలలో ఏడు వేల కుటుంబాలకే ప్రస్తుతం పూర్తి స్థాయిలో సహాయం అందితే మిగిలిన కుటుంబాలకు క్రౌడ్ ఫండింగ్, ప్రత్యేక సెస్సుల ద్వారా నిధులు సమీకరించడం సాధ్యమేనా? అన్పడ్ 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 పవన్ జీ, వేలాది కోట్లు కేటాయించాల్సిన కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు పవన్ కళ్యాణ్ నిలదీయటం లేదు? రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రాజెక్టును ప్రారంభించాలంటే Polavaram project R and R package నిధులు సమకూర్చాలి. అందుకోసం పవన్ కళ్యాణ్ కోటి రూపాయలు సమకూర్చే క్రౌడ్ ఫండింగ్ ను ప్రారంభించారు. అంటే అమరావతిని విరాళాలతో, ప్రజల విరాళాలతోటి, ఎన్ఆర్ఐ విరాళాలతోటి పూర్తి చేస్తానన్నట్టుగా మొదట్లో బిల్డప్ ఇచ్చారు కదా చంద్రబాబు. ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు వసూలు అయ్యా మాత్రం ఎప్పుడు చెప్పలేదు. ఆ విషయాన్ని పబ్లిక్ డొమైన్ నుంచి సమాచారం నుంచి తెలియకుండా ఆపేశారు. ఏదో కొందరు ఏదో గాజులు ఇచ్చారు, కొందరు ఏదో మంగళసూత్రాలు కూడా ఇచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే ఉండవచ్చు. ఎందుకంటే అటువంటి భావోద్వేగ స్థితిని క్రియేట్ చేశారు. కానీ ఇది పోలవరం బ్యారేజ్ ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు దేని మీద సెస్ వేయాలి? ఇప్పటికే మీరు ఆంధ్రప్రదేశ్లో పెట్రోలియం ప్రోడక్ట్ సెస్ ఎక్కువ ఉన్నది, లిక్కర్ ధర ఎక్కువ ఉన్నది అని చెప్తారు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, రాష్ట్ర ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా ఈ రెండే కదా ఆదాయ మార్గాలకి, దేని మీద సెస్ వేయాలి అంటే సర్ఛార్జీల పేరుతో ఆదాయం ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన కానీ రాష్ట్రాలకు రావాల్సిన, దక్షిణాది రాష్ట్రాలకు రావాల్సిన ఆదాయాన్ని కాజేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసే దమ్ము ధైర్యం లేక ఇలాంటి ఒక గాలి కబుర్లు చెప్పి ప్రజల్ని మభ్యపరచాలని ఎంతకాలం చూస్తారు పవన్ కళ్యాణ్ గారు? పోలవరం పూర్తిగా కేంద్ర నాయకులు పట్టుదలతో ఉన్నారట. అంటే రాష్ట్ర నాయకులకి పట్టుదల లేదు, వాళ్ళు బాధ్యత లేకుండా ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి పరోక్షంగా విమర్శించారు. అయితే are and are ప్యాకేజీకి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నిధి నిధులు సమీకరించడం కేంద్రానికైనా కష్టమట. ఎంత జాలి హృదయంతో మాట్లాడుతున్నారు ఆయన. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబుకు ఏటీఎంగా మారిందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. అయితే ఇది ఆంధ్రప్రదేశ్కి ఏటీఎంగా మారిందని జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అంటున్నారట. ఎన్నికల బాండ్ల ద్వారా వచ్చిన నిధులతో ఖజానా నిండుగా ఉన్న బీజేపీ నాయకులు ఏ అవాకులు చవాకులైనా మాట్లాడతారు. ఆంధ్రప్రదేశ్కు జీవనాడి ప్రాణాధారమైన పోలవరం ప్రాజెక్టు గురించి క్రిమినల్ నెగ్లిజెన్స్ కేంద్ర ప్రభుత్వానికి, it is criminal negligence. అలాంటిది ప్రదర్శిస్తే దానిని గట్టిగా ధైర్యంగా ఎదుర్కోవటము పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబుకు కానీ సాధ్యం కావటం లేదు. అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని విమర్శించడానికి మాత్రము పరిమితం. అందులో టెన్ పర్సెంట్ విమర్శ అయినా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించి ఉంటే మీకు ప్రజలు, మీ వెంక ప్రజలు చూసేవారు. మీరు కేంద్ర ఆంధ్రప్రదేశ్ విభజించడమే కాకుండా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజించడమే కాకుండా కుట్రపూరితంగా విభజన చట్టాన్ని ఏర్పాటు చేయటము, దానికి మద్దతు ఇవ్వటము, ప్రత్యేక హోదా రెండు జాతీయ పార్టీలు కలిసి ఎగ్గొట్టడము, బీజేపీ తర్వాత ఏదో ఢిల్లీని మించిన రాజధాని కడతామని అమరావతిలో ఆంధ్రప్రదేశ్లో కడతామని వాగ్దానం చేయటం, తర్వాత దాని గురించి కూడా ప్రస్తావించకపోవడం, ఇది క్రిమినల్ నెగ్లిజెన్స్, క్రిమినల్ నెగ్లిజెన్స్. దీనికి ఎవరైనా ప్రాసిక్యూట్ చేసే అధికారం మనం ఎవరికీ లేదు. ఎందుకంటే మనము సామాన్య ప్రజలము, we only can question. అది కూడా సోషల్ మీడియా పుణ్యమా అని క్వశ్చన్ చేస్తున్నాము. దాని మీద కూడా పెద్దలు కన్నెర చేస్తూ ఉంటారు. ఎందుకంటే మేము చేసిన పనులు తప్పుపడతారా? ఖచ్చితంగా తప్పు పడతాం తప్పు చేసినప్పుడు.
పోలవరం ప్రాజెక్టు చంద్రబాబుకు ఏటీఎంగా మారింది ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. అయితే ఇది ఆంధ్రప్రదేశ్కి ఏటీఎంగా మారింది జలశక్తి గజేంద్ర సింగ్ షెకావత్ అంటున్నారట. ఎన్నికల బాండ్ల ద్వారా వచ్చిన నిధులతో ఖజానా నిండుగా ఉన్న బీజేపీ నాయకులు ఏ అవాకులు చవాకులైనా మాట్లాడతారు. బొంబాయి టు అహ్మదాబాద్ బుల్లెట్ ట్రైన్కు నిధులు ఉంటాయి. కానీ విభజన చట్టంలో హామీ ఇచ్చిన జాతీయ ప్రాజెక్టు పోలవరం నిలబ హామీని నిలబెట్టుకోవడానికి నిధులు ఉండవు. అది విచిత్రం. అంటే రాజకీయంగా బీజేపీకి ఇక్కడేమి స్టేక్స్ లేవు కాబట్టి ఆంధ్రప్రదేశ్ని గాలికి వదిలేశారు. రెండు జాతీయ పార్టీలు చేసిన దుర్మార్గం మామూలు దుర్మార్గం కాదండి. తెలుగు ప్రజలకు, ముఖ్యంగా తెలుగు జాతి వారు, అది తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్నా కానీ తెలుగు జాతికి రెండు జాతీయ పార్టీలు చేసిన ద్రోహము అంతా ఇంతా కాదు. ఏ వేదిక మీదైనా ఈ విషయాన్ని నిరూపించడానికి చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ ట్రేడ్కు పోలవరం నిర్వాసితుల ఖర్చుకు ఏం సంబంధం? ఆంధ్రప్రదేశ్ లిక్కర్ ట్రేడ్కు లిక్కర్ ట్రేడ్ లో వచ్చిన టర్నోవరు పోలవరం నిర్వాసితులకు చేయటానికి, పోలవరం నిర్వాసితులను సెటిల్ చేయటానికి అవసరమైన నిధులు ఒకటేనట. అంటే ఏం చెప్పదలుచుకున్నాడు? ఆంధ్రప్రదేశే ఈ ఖర్చు భరించాలంటాడా పవన్ కళ్యాణ్? బుద్ధి మాంద్యం ఉన్న మనుషులు మాత్రమే ఇలా మాట్లాడతారు. Liquor trade is a different subject. అది ఆంధ్రప్రదేశ్ కాదు, రాష్ట్రాలకు సంబంధించిన సమస్య. విభజన చట్టంలో హామీలు ప్రత్యేక సబ్జెక్ట్. ఆ హామీలను అమలు చేయటం కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వము తన విధులను నిర్వహించడంలో దురదృష్టవశాత్తు విఫలమైంది. విఫలమైన కారణమే కాకుండా నీలాంటి వాడిని ముందు పెట్టి రకరకాల ఆ వాచాలత్వాన్ని ప్రదర్శించమని చెప్పిందో ఏమో నువ్వు ప్రదర్శిస్తున్నావు. ఇది ఖచ్చితంగా నీ అంతకంటే నేను తక్కువ పరుషమైన పదాలను వాడటానికి నాకేం లేదు, దొరకలేదు. అందువల్లనే వాచాలత్వం ఉంది. ఇది ప్యూర్ అండ్ సింపుల్ వాచాలత్వం. అది బుర్రా బుద్ధి ఉన్నవాడు తెలుగువాడు ఎవడు ఇలా మాట్లాడాడు. ఖచ్చితంగా మీరు అలా మాట్లాడుతున్నారు. అది మా దురదృష్టం. ఇటువంటి నాయకుల పాలనలో మేము ఉండటం మా దురదృష్టం. అంటే కపటత్వానికి మారుపేరైన చంద్రబాబు, ఆయనకు తోకగా మారిన మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇప్పటికే చాలా తీరని ద్రోహం చేశాడు చంద్రబాబు. ఇప్పుడు ఆ ద్రోహాన్ని కొనసాగించడానికి పవన్ కళ్యాణ్ చేయూత ఇవ్వటము, కేంద్ర ప్రభుత్వం చేసిన ద్రోహాన్ని కూడా సపోర్ట్ చేయడానికి ఇటువంటి ప్రతిపాదనలతో ముందుకు రావటము చాలా దురదృష్టకరమని చెప్పక తప్పదు. పవన్ కళ్యాణ్ నోటి నుంచి వచ్చిన మరో ఆణిముత్యం, మద్య నిషేధం గ్రామాల వారీగా వారి అభీష్టం మేరకు విధిస్తారట. పవన్ మదిలో మిగిలే ఆలోచనలు అద్భుత అద్భుత అద్భుత. అయితే ఇలాంటి నాయకులు ఉండటమే మన కర్మ కర్మ కర్మ.